ఇల్లు లేని వారికి ఇల్లు, స్థలం కూడా లేని వారికి స్థలంతో పాటు ఇల్లు, ఇరవై లక్షల మందికి ఇందిరమ్మ ఇండ్లు. ఇది ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీ. కానీ ప్రస్తుతానికి స్థలాలు ఉన్న వారికి నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లు మాత్రమే మంజూరు చేశారు. స్థలాలు లేని వారు లక్షలాది మంది ఉండగా వారికి మిగిలిపోయిన లక్షన్నర డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో సరిపెట్టేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇల్లు నిర్మించుకునే వారికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ పథకం కింద సుమారు ఎనభై రెండు లక్షల దరఖాస్తులు రాగా మొదటి విడతలో ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఇండ్లు మంజూరు చేశారు. ఇందులో సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల ఇళ్ల నిర్మాణాలు చురుకుగా కొనసాగుతున్నాయి.
సొంత స్థలాలు లేని వారికి ఇంటి స్థలంతో పాటు ఇంటిని కూడా మంజూరు చేస్తామని చెప్పిన ప్రభుత్వం అందుకు అవసరమైన స్థలాలను ఎంపిక చేయాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. చాలా వరకు జిల్లాల్లో ఇండ్ల నిర్మాణానికి అనువైన స్థలాలు లేవని కలెక్టర్లు ప్రభుత్వానికి నివేదించినట్లు తెలిసింది. దీంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మాణాలు చేపట్టి పూర్తి కాకుండా మిగిలిపోయిన సుమారు లక్షన్నర డబుల్ బెడ్రూమ్ ఇండ్లను స్థలాలు లేని వారికి సర్దుబాటు చేయాలని నిర్ణయించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సముదాయాల్లో విద్యుత్, డ్రైనేజీ, మంచినీరు, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలకు ఇటీవలే ప్రభుత్వం మూడు వందల తొంభై ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలు విడుదల చేసింది. పనులు పూర్తయ్యాక ఆయా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో లబ్ధిదారులను ఎంపిక చేసి కేటాయించాలని నిర్ణయించారు. మొత్తం దరఖాస్తుల్లో సుమారు పది లక్షల దరఖాస్తులను ఇండ్లు పొందేందుకు అర్హత లేనివిగా అధికారులు తేల్చారు. ఇందులో IT చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం నుంచి ఇదివరకే లబ్ధి పొందిన వారు ఉన్నారు. వీరు పోగా మిగిలిన డెబ్బై రెండు లక్షల దరఖాస్తుల్లో దాదాపు సగం మంది ఇంటి స్థలంతో పాటు ఇల్లు కావాలని కోరుతున్నారు. అంటే దాదాపు ముప్పై లక్షల పైచిలుకు దరఖాస్తుదారులకు ఇంటి స్థలంతో పాటు ఇల్లు నిర్మించాల్సి ఉన్నది. మరో ముప్పై ఐదు లక్షల మంది స్థలం ఉండి ఇంటి కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం స్థలాలు ఉండి ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో కేవలం నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఇండ్లు మంజూరు చేయగా, స్థలంతో పాటు ఇల్లు కూడా కావాలని కోరిన వారికి కేవలం లక్షన్నర డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో సరిపెట్టాలని చూస్తుంది. హామీ మాత్రం ఇరవై లక్షల ఇండ్లకు, కానీ వాస్తవానికి ఇస్తున్నది ఆరు లక్షల మందికి మాత్రమే. అంతేకాదు, మంజూరు చేసిన నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్లలో నిర్మాణం జరుగుతున్నవి రెండు పాయింట్ ఐదు లక్షలే. మిగిలిన రెండు లక్షల ఇండ్లు వివిధ కారణాలతో ఇంకా మొదలు కాలేదు. దీన్ని బట్టి ప్రభుత్వం లక్షన్నర డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో కలుపుకొని ఇవ్వబోయేది కేవలం నాలుగు లక్షల ఇండ్లు మాత్రమేనని స్పష్టమవుతోంది.